ఆంధ్రప్రదేశ్ వాల్మీకి న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో నిన్న జరిగిన వాల్మీకి ప్రజాప్రతినిధుల సభలో ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల జేఏసీ కన్వీనర్ గా డోన్ పట్టణానికి చెందిన ప్రముఖ న్యాయవాది భాస్కర్ నాయుడును ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఆయన్ను వాల్మీకులు శాల్వాతో పూలమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ వాల్మీకి న్యాయవాదుల జేఏసీ కన్వీనర్ గా నన్ను ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు, త్వరలో అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని వాల్మీకుల యొక్క చిరకాల లక్ష్యం వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చే విధంగా వాల్మీకి కులం అందరం కలిసికట్టుగా పోరాడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వాల్మీకి నాయకులు ఆర్మీ రామయ్య, న్యాయవాదులు శివరామకృష్ణ, తలారి కృష్ణమూర్తి, ముదుములపాడు నాగేంద్ర, మల్లెంపల్లి ఆనంద్, మౌలాలి ప్రతాప్ నాయుడు, వెంకటేష్, కొండవీడు రాజేష్, రాజశేఖర్, కలుగొట్ల మధు, ఇతర వాల్మీకులు పాల్గొన్నారు.
కన్వీనర్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. అందుకు మా ఆంధ్రప్రదేశ్ వాల్మీకి న్యాయవాదులకు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. భవిష్యత్తులో మన వాల్మీకి బోయలను ఎస్టీ జాబితాలో పునరుద్ధరించడం కోసం దశాబ్ద కాలం నుంచి పెండింగ్లో ఉన్నటువంటి విషయము, దీన్ని పరిష్కారం చేసుకోవడం కోసం రకరకాల సంఘాలు ఉద్భవించడం జరిగింది. ఆ పోరాటం జరుగుతుండగా న్యాయవాదులు ఒక సంఘంగా ఏర్పాటు చేసి దీన్ని సమాజంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మూలాలకు విస్తరించేలా చేసుకొని అన్ని రాజకీయ పార్టీలను, అన్ని సంఘాలను కలుపుకొని ముందుకు తీసుకుపోవాలనేటువంటి సదుద్దేశంతో ఈ జేఏసీని ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు నన్ను కన్వీనర్గా ఎన్నుకోవటం కూడా జరిగింది. ఇప్పటి నుంచి మాకు ఇచ్చినటువంటి ఈ బాధ్యతను మేము వినియోగించుకొని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో తిరిగి ఈ కార్యక్రమాన్ని బలోపేతం చేసి అసెంబ్లీలో కూడా దీన్ని తీర్మానం తీసుకు చేయటం కోసం ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ని, ప్రతిపక్షమైనటువంటి వై వైకాపాను మరియు పవన్ కళ్యాణ్ అందరినీ కలుపుకొని, బీజేపీ అన్నిటిని అన్ని పార్టీలను కలుపుకొని ఇప్పుడు ఉన్నటువంటి మా ముందు ఉన్నటువంటి కర్తవ్యం లాబింగ్ చేసుకోవటం. అంటే అన్ని పార్టీలను కలిపి వాళ్ళు అన్ని పార్టీలు కూడా మాటివ్వటం జరిగింది. వాల్మీకులను బీసీఏ నుంచి ఎస్టీ జాబితాలో చేరుస్తామనేటువంటిది అన్ని పార్టీలు మాట ఇచ్చినాయి. కాబట్టి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇక్కడ అన్ని చెప్పిన పార్టీలు ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ చేయడం జరిగింది కాబట్టి వాళ్ళని మేము వెంటబడి, అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాకు ఇచ్చినటువంటి మాటను వాళ్ళకు గుర్తు చేసి ఈ దశాబ్ద కాలంగా దశాబ్దాల నుంచి పెండింగ్ ఉన్నటువంటి ఈ సమస్యను పరిష్కరించుకోవడం కోసం మా వంతు కృషి చేస్తామని తెలియపరచుకుంటున్నా. ఈరోజు ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మా మిత్రులకందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు.
నిన్నటి దినం అనగా పదిహేడు రెండు రెండు వేల సంవత్సరం కర్నూలు సూరజ్ గ్రాండ్ నందు వాల్మీకి స్టేట్ న్యాయవాదుల సంఘం మొత్తం మీటింగ్ జరిగినది. ఆ మీటింగ్కి అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు, ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు, ఎమ్మెల్సీ బీటీ నాయుడు గారు, అలాగే ఎమ్మెల్సీ మరుగు మధుసూదన్ రావు గారు అందరు రావడం జరిగింది. ఆ కమిటీలో వాల్మీకి న్యాయవాదుల జాయింట్ యాక్షన్ కమిటీని ఒక ఏర్పాటు చేశారు. అందుకు ఆ కమిటీలో కన్వీనర్గా డోన్కి చెందిన మన న్యాయవాది భాస్కర్ నాయుడు గారిని ఎన్నుకోవడం వల్ల డోన్ వాల్మీకి న్యాయవాదుల సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము, అభినందనలు తెలియజేస్తున్నాము. ఇతను వాల్మీకి ఎస్టీ సాధన కోసం ప్రత్యేకంగా జరపాల్సిన కార్యక్రమం ఇది. ఎస్టీ సాధన కోసం భాస్కర్ న్యాయవారు న్యాయవాది భాస్కర్ గారు నాయుడు గారు కలుపుకొని అందరినీ కలుపుకొని ఎస్టీ సాధన కృషి చేస్తారని మేము ఆశిస్తున్నాము. కాబట్టి అతను అతను చేసే ప్రతి కార్యక్రమానికి డోన్ వాల్మీకి న్యాయవాదులు, వాల్మీకి సంఘ సంఘాలు అన్ని బలోపేతం చేయడానికి అతనికి ముందు వెనక ముందుండి అతనికి ముందు అతను వెనక ఉండి నడిపించాల్సిందిగా కోరుతున్నాము. డోన్ పట్టణ వాల్మీకి సంఘములకి మిగతా ఏ సంఘాలు పెట్టినా కానీ అన్ని సంఘాలు కలుపుకొని మనం మన సాధన ఒకటి ఎస్టీ సాధన, ఆ సాధన కోసం ప్రతి ఒక్కరు వాల్మీకి కృషి చేయాలని, దానికోసం చేసే భాస్కర్ నాయుడు చేసే ప్రతి విషయాల్లో అతనికి అండదండగా ఉండాలని ఈ డోన్ వాల్మీకి సంఘం తరఫున కోరుతున్నాను. పి శివరామకృష్ణ, అడ్వకేట్, డోన్.